నమస్కారం, JP News కు స్వాగతం.
దక్షిణ భారతదేశ చరిత్రలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అమ్మవారి జాతరలలో ఒకటైన వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సెప్టెంబర్ నెలలో నిర్వహించనున్న సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ జాతరను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలన్న దృఢ సంకల్పంతో గ్రామదేవత శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారు పుట్టిన ఇల్లు, మెట్టిన ఇల్లు, ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించే అమ్మవారి ఆలయాల మరమ్మతుల నిర్వహణతో పాటు 25 వార్డులలో ప్రజల కనీస అవసరాలైన త్రాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ వ్యవస్థలను మెరుగుపరచుటలో భాగంగా గురువారం ఉదయం 25వ వార్డు కంపాలెం వద్ద గల అమ్మవారి గాలి గంగల ఆలయాన్ని సందర్శించారు. అక్కడ నుంచి జాతరలో భాగమైన కామాక్షి అమ్మవారి సన్నిధి తదితర ఆలయాలను పరిశీలించారు. అనంతరం కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. అమ్మవారి జాతర రాష్ట్ర పండుగ నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు, స్థానికులకు ఎలాంటి అసౌకర్యాలు ఏర్పడకుండా అన్ని చర్యలు తీసుకునేందుకు నేటి నుంచి పట్టణంలోని అన్ని వార్డులను పర్యటించి కనీస సౌకర్యాలను మెరుగుపరిచేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి పులికొల్లు రాజేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ vice chairman Beeram Rajeswararao, Janasena party జిల్లా కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, తిరుపతి పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి అవ్వారు సత్యం, తిరుపతి వాణిజ్య విభాగ కార్యదర్శి పునుగోటి విశ్వనాథం, టీఎన్టీయూసీ నియోజకవర్గ అధ్యక్షుడు మంకు ఆనంద్, మామిడి నరసింహులు, మాజీ కౌన్సిలర్ చెంగారావు, మాజీ పోలేరమ్మ గుడి చైర్మన్ తాండవ చంద్రారెడ్డి మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఇసుక డస్ట్ వేసేస్తే ఏదైనా చేసి
వర్షం పడితే బురద అయిపోతుంది. వర్షం పడితే
మంచిది, గుల్లంగా ఉండాలి, బాగుండాలి, మరీ మెత్తగా ఉండేది కాకుండా.
డస్ట్ ప్లస్ 12 mm.
వర్షం పడినా బుడద కాకుండా ఉండాలి.
డస్ట్ ప్లస్ అన్న చెప్పినట్టు.
ఈడ కూడా అదే రకం.
అవన్నీ పర్సనల్.
ఎందుకురా?
ఆ ఏరు పెట్టుకొని అప్పుడు ఒకసారి చేసాం.
మొత్తం మీరు చేసింది సార్ అది.
మరి గలీజ్ ఉంటుంది, లేకపోతే నీళ్ళు కూడా పోవు.
సార్ హయాంలో జరిగితే అదే అందరూ పోయేది.
స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇదే పోలేరమ్మ పుట్టుక.
ఇదే
ముందు ఇక్కడ నుంచి టెంకాయ కొట్టి ఆ గుళ్ళోకి పోతారు.
రెండు చాట్లు ఏడే జరుగుతాయి. తర్వాత మూడో చాటుకి ఆడికి పోతాం. అప్పటి వరకు ఊర్లో సంబంధం లేదు.
అది బాత్రూమ్.
మనకు దీనికి పోలేరమ్మ సంబంధించిన సార్ స్థలం.
అవన్నీ గవర్నమెంట్.
ఇదంతా గవర్నమెంట్ ఇది.
కాదు, ఆయన వేరే విషయం ఆలోచించాలి.
దీనికి ఏదో ఒకటి నీకు సార్ ఇంకొక ఇల్లు తీస్తాడంట. ఒక్కరో వదిలేస్తే చెప్తాను, ఇల్లు ఏదైనా స్థలం తీస్తాడంట.
దేవుడికే కదా, మీ గ్రామానికి సంబంధించింది.
దేవుడికే కదా. కాదు మావా, చెప్తున్నాడు సార్.
రేయ్,
అది వాడు వద్దులే, వాడు వద్దు, పిల్లోడు కదా మా. వదిలే మావా, మేము మాట్లాడామా?
లే లే లే, పెద్దాయనా? ఒక బోర్ వేపించి ఆ ట్యాంక్ కనెక్షన్ వేపిస్తే
సార్ మళ్ళీ అందులో కష్టం మీద మీద ఒక ఎక్కించాం సార్.
ఎక్కలేమన్నా పైకి ఎక్కలేరు, పైకి ఎక్కలేరు.
అది కూడా సన్న పిల్లోడు, 18 సంవత్సరాల పిల్లోడిని ఎక్కించి, ఇద్దరిని ఎక్కించి క్లీన్ చేయించాం సార్. చాలా మురికి ఉండింది సార్ అది. ఆ రోజు కూడా డ్రై చేయించి క్లీన్ బ్లీచింగ్ పౌడర్ వేసి వన్ డే ఆపినాం సార్. వాటర్ కూడా ఆపినాం, ఎందుకంటే మళ్ళీ ఆ వాటర్ వాళ్ళకి వస్తే ప్రాబ్లం అని చెప్పి.
రవి గారిని రమ్మంటే ఆరుదానికి
అది నా తలకాయ నొప్పి అంత మీకు.
తిరుగుతున్నాయి ఇప్పుడు చెత్త
3 ట్రాక్టర్ ఊళ్ళో చెత్తకి సార్. చెత్త, ఆ చెత్తలో ఉన్నప్పుడు నేను వాటర్ ట్యాంక్ పంపిస్తే నాకు ఊళ్ళో చెత్త అయిపోతుంది. లారీలు 2 లారీలు సార్, రెండు అయిపోయినాయి రిపేర్లో ఉన్నాయి.
దేవిది
ఒక దానికేమో గేర్ బాక్సు, బేరింగులు, సైలెన్సర్లు పోయింది సార్. అట్లా అవి ఇది సెన్సార్ బళ్ళు సార్. మనకి చేసేవాళ్ళు లేరు, నెల్లూరు వెళ్ళాలి. మనకి చెత్త వల్ల అవి తొందరగా డ్యామేజ్ అయిపోతాయి సార్ బళ్ళు. మిగతా చోట్ల కూడా బాగా దెబ్బతిన్నాయి. ఇంకా మన మేలైన మన బళ్ళు కొద్దిగా ఇప్పుడు రిపేర్ వచ్చేసినాయి మనకి, కాబట్టి అవి చూపిస్తుంది సార్.
ఆ మూల ఉంటాడు.
ఎవరు పంపించండి, ఎవరు పంపించి
అవును సార్, ఇదిగో సార్ చేపిస్తున్నారండి.
మా రానమ్మా.
గోపాలన్న, శ్రీరన్న వీళ్ళందరూ మాట్లాడుతున్నారు దాని గురించి.
జరుగుతుంది మన వెంకటేశ్వర గారు
క్లచ్ ప్లేట్ ఇది, క్లచ్ ప్లేట్ ఇది పోయిందా?
గారు ఈ లైన్ కూడా రావటం లేదు.
పోయినాయి సార్, క్లచ్ ప్లేట్లు పోయినాయి సార్, బేరింగ్లు పోయినాయి సార్.
మేము కాంటాక్ట్ చేస్తాము. వచ్చిన తర్వాత ఊర్లన్నా కూడా కనీసం అరుంధతి వాళ్ళు ఒకటి.
రావాలా, లేదంటే ఆ కొసకు పోవాలా, ఆ కొసకు పోవాలా.
చెప్పండి, 3 బోర్లు రెక్టిఫై చేస్తున్నారు ఆల్రెడీ చెప్పున్నాను నేను.
ఇక్కడంటూ బోర్ అంటూ కూడా లేదు సార్.
చెప్పి
ఇది
ఏం లేదు, ఇక్కడ లేదు నా బోరు.
ఇప్పుడు పని చేస్తుందా?
అసలు లేదు మాకు.
లేదు, కొత్త మూడు సార్ చెప్పి రాపిస్తున్నాం ఆల్రెడీ.
కొత్త వేసేదానికి బోర్ వేసి
బిందు నీళ్ళు కూడా లేవు మేడం.
ప్రవేశం లేదు.
లేదు, ఇప్పుడు మేము బావి కాడికి ఇక్కడ రావాలి సార్.
కొత్త బోర్లు లేవు.
వదిలేండి.
ఇప్పుడు తొందరలో మీరేం కంగారు పడబడలే, నీళ్లు మీ ఇంట్లోకి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం తొందరలోనే. అందుకని బోర్ ఇప్పుడు వేయబడలేదు, తొందరగా చేసే విధంగా చేస్తాం. ఫస్ట్ ఇక్కడే చేయమంటాం. ప్రతి ఇంటికి ఇస్తాం, ట్యాప్స్ ఇస్తాం.
Thank
అది గవర్నమెంటే బాబు గారే మేనిఫెస్టోలో పెట్టున్నారు, ప్రతి ఇంటికి నీళ్ళు ఇద్దామని ట్యాప్స్.
you. Water ఎక్కటం లేదు నా దాన్ని ఒకటి పంపి.
సరే వాళ్ళు చేస్తారు అది.
సరే,
కాలువలు కూడా చాలా ఇదిగా ఉన్నాయి సార్.
ఒకప్పుడు
మీరు కట్టించిందే సార్, మీరు కట్టించిందే లాస్ట్.
ఇక్కడ అటు సైడ్ అంతా ఇటు సైడ్ అంతా చేశారు వాళ్ళంతా గవర్నమెంట్ లో.
మళ్ళీ దానికి ఏం జరగలేదు వరకు, ఇప్పటి వరకు ఏం జరగలేదు సార్.
మన సైడ్ ఆపేశారు కాలువ.
ఏంది కాలువ?
సార్ సార్ ఒక చిన్న మాట సార్.
కట్టేసి
ఆ కాలువలు కట్టిస్తాం ఇప్పుడు.
సార్ అదిగా సార్ చిన్న మాట, ఇక్కడ మున్సిపాలిటీలు ఏం చేస్తున్నారంటే అసలు ఈ ఏరియాని అసలు పట్టించుకోరు సార్.
ఇటు వస్తారు.
కేవలం ఈ ఏరియాని అసలు పట్టించుకోరు సార్. అటు వెళ్తారు మళ్ళీ.
ఇప్పుడు అమ్మా సైడ్ డ్రైన్స్ అన్ని దగ్గర కట్టిస్తాం.
అంటే పాత పద్ధతిలో ఉంటారు ఇంకా వాళ్ళు.
ఇది ఒకటే కాదు, మొత్తం
లేదు లేదన్న వర్క్
ఇప్పుడు సైడ్ డ్రైన్స్ డబ్బులు వస్తుంది వచ్చింది కదా, ఇప్పుడు అన్నీ కడతాం డ్రైన్స్. మీరు అక్కడ చూడండి ముందు
ఫస్ట్ కాలువ తర్వాత.
ఆయన ఖచ్చితంగా అసలు సార్ హయాంలో జరిగినట్టు ఇవన్నీ అభివృద్ధి ఇంకెక్కడ ఎవరు చేసింది లేదు, అసలు పట్టించుకునేది కూడా లేదు మాకు.
కాలువలు రాసుకో. మనకి అంతే కాదు, డ్రైన్స్
నేను ఆల్రెడీ అన్న నీళ్ళు మాట్లాడి సార్ చెప్పారు అరేంజ్ చేస్తారు.
2014 కూడా చేశాడు
చేశారు.
2019 అలిగాడు
ఏదైనా రా.
గోడలకి.
మళ్ళీ రెట్టిపోయాడు.
ఆ రోజు ఇంటికి వచ్చినాం.
పోలేరమ్మ జాతర
బొమ్మ.
ప్రారంభం ఈ రోజు నుంచి ఆయన కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేశారు. అన్ని 25 వార్డులు కూడా పర్యవేక్షించి ఏ ఏ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని వాటర్ సమస్య కానీ అన్నీ కూడా పరిష్కారం చేసేదానికోసం ఈ రోజు నుంచి తిరగడం జరుగుతూ ఉంది. వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి బంధువులందరికీ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చేసేదానికోసం ఈ రోజు నుంచి వాటర్ ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడ రావట్లేదు అనేది కూడా తెలుసుకుని అది పరిష్కారం చేసేదానికోసమే ఫస్ట్ కాంపౌండ్ నుంచి స్టార్ట్ అవుద్ది కాబట్టి అమ్మవారు ఇక్కడి నుంచే బయలుదేరుతారు. అందుకని ఇక్కడి నుంచే వాటర్ సమస్య తెలుసుకొని ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయో అన్నీ కూడా పరిష్కారం జాతర లోపల చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సాంప్రదాయబద్ధంగానే చేస్తాం. గతంలో కొంతమంది ఇళ్లలో పెట్టి చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో. అట్లా కాకుండా గతంలో పోలే అమ్మవారిని ఎక్కడ తయారు చేస్తారు, ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, పాత పద్ధతుల్లోనే జరగబోతుందని చెప్పి తెలియజేస్తాం.
జరుగు.
ఇప్పుడు అది చూడలేదు. అది సిఐని పెట్టుకొని ఏ విధంగా చేయాలనో పరిశీలించి దాన్ని ప్రత్యేకంగా ప్రజలు ఏ విధంగా కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా ఏర్పాటు చేస్తాం.
ప్రజల సౌకర్యం.
ఇప్పుడు కొత్త సిఐ వచ్చాడు, ఆయన కూడా అన్ని వార్డులు తిరిగి పరిస్థితులు తెలుసుకుంటున్నాడు. మళ్ళీ ఇంకో రోజు కూర్చొని దాన్ని ఏం చేయాలో చేస్తాం.
ఓకే.